ఓం మహాగణపతే నమః. ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏప్రిల్13 నుంచి ఏప్రిల్ 19వ తేదీ వరకు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి చంద్రుని యొక్క గ్రహస్థితి, చంద్రుని యొక్క సంచారాన్ని గనక మనం ఒకసారి గమనించినట్టయితే చంద్రుడు ముఖ్యంగా చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల ఈ నక్షత్రాల్లో చంద్రుని యొక్క సంచారం ఉంటుంది. ఇక తుల, వృశ్చికం, ధనస్సు ఈ రాశులలో చంద్రుని యొక్క సంచారం ముఖ్యంగా ఈ వారంలో ఉంటుంది. ఇక ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనము 12 రాశుల వారి యొక్క ద్వాదశ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. వృషభ రాశి వారి యొక్క ఫలితాలను చూసినట్టయితే మనకు ఏప్రిల్13 నుంచి ఏప్రిల్ 19 వరకు ఈ వృషభ రాశి వారికి ఈ వారంలో చాలా చక్కటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. ముఖ్యంగా గురువారం వరకు వీరికి చాలా చక్కటి ఫలితాలు, అనుకూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఆదివారము, సోమవారము, మంగళవారము, బుధవారము, గురువారము ఈ 5 రోజులు మీకు చాలా చక్కటి ఫలితాలు, అనుకున్నటువంటి ఫలితాలు మనకు వృషభ రాశి వారికి గోచరిస్తున్నాయి. ముఖ్యంగా పోటీకి సంబంధించినటువంటి విషయాల్లో మీకంటూ స్థానాన్ని ఏర్పరచుకోగలుగుతారు. శత్రు నాశనం కనిపిస్తుంది, కార్యసిద్ధి ఉంటుంది. కోర్టుకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో మీదే పైచేయిగా ఉంటుంది. పెండింగ్లో ఉన్నటువంటి పనులు మీరు పూర్తి చేయగలుగుతారు. ఇన్వెస్ట్మెంట్స్ వల్ల లాభాలు కనిపిస్తున్నాయి. దాంపత్య జీవితంలో సంతోషము, ఆనందం ఉంది. కొత్త వ్యక్తులను కూడా మిత్రులుగా చేసుకునేటటువంటి అవకాశాలు మనకు అధికంగా కనిపిస్తున్నాయి. లోన్ వ్యవహారాలు కూడా మీకు అనుకూలంగా కనిపిస్తున్నాయి. మీరు ఎవరినైనా డబ్బులు ఒకవేళ మీకు అవసరం ఉండి అడిగినా కూడా మీకు అవి సక్సెస్ఫుల్గా సమయానికి డబ్బు చేతికి అందేటటువంటి అవకాశాలు కూడా మనకు ఈ వారంలో వృషభ రాశి వారికి గోచరిస్తున్నాయి. ఇక శుక్రవారం, శనివారం కాస్త మానసికంగా చింత, చికాకు, ఏదో ఆందోళన, చికాకు లాంటివి మనకు వృషభ రాశి వారికి గోచరిస్తున్నాయి. కాబట్టి ఏదైతే శుక్రవారం, శనివారము కాస్త ఓపికగా సంయమనం పాటించండి. దైవభక్తి, మెడిటేషన్ లాంటివి మీకు ఉపయోగపడతాయి. ఇంట్లో చిన్న చిన్న గొడవలు, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఉండేటటువంటి అవకాశాలు ఈ 2 రోజుల్లో కనిపిస్తున్నాయి. కాబట్టి వాటికి కాస్త దూరంగా ఉండి ఓపిక వహించినట్టయితే ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలను కూడా మీరు అధిగమించి అనుకూలత పొందగలుగుతారు. ఓవరాల్గా చూసినట్టయితే శ్రీ మహాలక్ష్మిని పూజించినట్టయితే ఈ వారంలో మీకు చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఇవి స్థూలంగా వృషభ రాశి వారికి ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి, అదేవిధంగా ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఇంకా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మన యొక్క జన్మ జాతకంలో గనక చక్కటి గ్రహస్థితి కనుక ఉన్నట్టయితే ఏదైతే మనం ప్రతికూలమైనటువంటి ఫలితాలు చెప్పుకున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు. ఒకవేళ మీ జన్మ జాతకము అంతగా అనుకూలత లేదు, అదేవిధంగా గోచారంలో కూడా అంతగా అనుకూలంగా లేదు అన్నప్పుడు ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అధికంగా అనుభవంలోకి వస్తాయని గమనించండి. ఇవి స్థూలంగా ఈ వారం యొక్క రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.